అందరూ ఎక్స్పెక్ట్ చేసినట్టు లేటర్ హాఫే బాగుంటుంది అనుకున్నామండి. ఎందుకంటే స్టార్టింగ్లో సమ్మర్ అంతా పోయింది, ఆ, సినిమాల రిలీజ్ పెద్ద లేవు కదండి. సంక్రాంతి తర్వాత ఫిబ్రవరి కొంచెం ఇది, ఆ తర్వాత ఈ లేటర్ లాస్ట్ క్వార్టర్లోనే బాగుంటుంది అనుకున్నాం. సెప్టెంబర్ నుంచి సెప్టెంబర్ నుంచి ఎలాంటి సినిమాలు వచ్చినాయండి. మిరాయి వచ్చింది, ఆ, కిష్కిందపురి వచ్చింది, ఆ నెక్స్ట్ వచ్చింది బ్లాస్టర్ ఓజీ, ఆ తర్వాత కాంతారావు వచ్చింది, మధ్యలో లిటిల్ హార్ట్స్ బ్రహ్మాండంగా చేసింది కదండి. ఆ, ఇట్లా వరుసనే ఏ week by week week by week చాలా చాలా మంచి సినిమాలు పడినాయి. అలాగే మళ్ళీ సెవెంటీన్త్న కే ర్యాంప్ ఉంది, తెలుసు
తెలుసు కదా.
తెలుసు కదా.
కదా జత కలిసేనా వస్తుంది, తెలుసు కదా ఉంది, మన మిత్రమండలి ఉంది, మన డూడ్ ఉంది. నాలుగిట్లో మీకు కంపల్సరీ రెండు మూడు అయితే ఫైర్ అవుతాయి కదండి. అంటే మళ్ళీ ఈ సీజన్ మంత్ ఎండ్ దాకా ఉంది, మంత్ ఎండ్ మళ్ళీ బాహుబలి ఉంది, మళ్ళీ మళ్ళీ మా రవితేజ గారిది ఆ, మాస్ జాతర ఉంది. ఇక సార్ ఇక మళ్ళీ దా- నవంబర్ అన్ సీజన్ ఏదో అంటారు, మళ్ళీ లాస్ట్లో మా రామ్ గారి సినిమా ఉంది, ఆ, డిసెంబర్లో అఖండ ఉంది.
అఖండ కాదు సార్.
ఇంకేం సార్ ఇక కంటిన్యూస్గా బాగుంది.